మన దేశంలో సినిమాకి క్రేజ్ మామూలుగా ఉండదు. ఏ చిన్న హ్యాపీ మూమెంట్ అయినా, ఫెస్టివల్ అయినా చాలా మంది మూవీతో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అయితే మొన్నటి వరకు సినిమాల విషయంలో సౌత్ నార్త్ భేదం ఉండేది. గతంలో ఏకంగా భారతీయ Cinema అంటే bollywood అనేలా ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితి ఫుల్ చేంజ్ అయ్యింది. 2023 బాక్స్ ఆఫీస్ వద్ద బీటౌన్ చిత్రాల కన్నా సౌత్ సినిమాల డామినేషన్ ఎక్కువగా ఉంది. ఇక 2024లో కూడా ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద tollywood డామినేషన్ తప్పేలా లేదు. అయితే 2023లో bollywood సినిమాలు కొన్ని బ్లాక్ బస్టర్ హిట్లు అందుకున్నాయి. షారుఖ్ ఖాన్ తో బ్యాక్ టు బ్యాక్ పఠాన్, జవాన్ తో హిట్ అందుకున్నాయి. రాఖీ ఔర్ రాణికి ప్రేమ్ కహానీతో రణ్వీర్ హిట్ సాధించారు. ముఖ్యంగా యానిమల్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ను తన ఖాతాలో వేసుకున్నారు. Gadar 2, the Kerala Story, Zara Hatke Zara Bachke, oh my God 2, Satya Ki Prem Katha, Dream Girl 2, Sam Bahadur వంటి చిత్రాలు బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లను రాబట్టాయి. bollywood సినిమాలు 2023లో కొన్ని హిట్ అయినా అందులో ఒక Cinema డైరెక్టర్ సౌత్ వాడే ఉన్నాడు. అలా కూడా వారికి పూర్తి ఆనందం దక్కలేదు. ఇప్పుడు ఇదే సీన్ 2024లో కూడా రిపీట్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. tollywood నుంచి మోస్ట్ వెయిటెడ్ సినిమాలు రిలీజ్ కి క్యూ కడుతున్నాయి. అందులో దాదాపుగా పాన్ ఇండియా సినిమాలతో పాటు సీక్వెల్ కూడా ఉన్నాయి. వాటిలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప 2 మూవీకి వరల్డ్ వైడ్ గా ఉన్న హైప్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇప్పటికే bollywood ఆడియన్స్ పుష్ప డైలాగులు చెప్తూ ఉంటారు. అంతలా సీక్వెల్ పై అక్కడ క్రేజ్ ఉంది. అడివిశేష్ నటించిన గూఢాచారి సినిమాకి సీక్వెల్ గా గూఢాచారి 2 మూవీ ఈ ఏడాదిలో వచ్చే ఛాన్స్ ఉంది. ఈ మూవీకి కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుందనడంలో ఎలాంటి డౌట్ లేదు. పాన్ వరల్డ్ స్టార్ ప్రభాస్ నటిస్తున్న సైన్స్ ఫిక్షన్ కల్కి 2898 AD కూడా ఈ ఏడాదిలో విడుదలయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఈ మూవీ ఒక పాన్ ఇండియా లెవెల్లోనే కాదు, పాన్ వరల్డ్ స్థాయిలో ఎన్నో రికార్డులు బద్దలు కొట్టనుంది. ఇక ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్, ఎన్టీఆర్కి కూడా bollywood లో మార్కెట్ బాగా పెరిగిపోయింది. కాబట్టి గేమ్ చేంజర్, దేవర చిత్రాలకు కూడా భారీ వసూళ్లు రాబడతాయి. పవన్ కళ్యాణ్, సుజిత్ కాంబోలో వస్తున్న ఓజీ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఎందుకంటే సుజిత్ నిర్మించిన సాహో చిత్రానికి bollywood ప్రేక్షకులు నీరాజనాలు పట్టారు. అంతేకాకుండా ఇప్పటికే ఓజీ గ్లిమ్స్ కి నార్త్ ఇండియా ఆడియన్స్ ఫిదా అయ్యారు. కార్తికేయ 2తో పాన్ ఇండియా హీరోగా మారిపోయిన నిఖిల్ స్వయంభూ అనే హిస్టారికల్ పాయింట్తో మరోసారి వస్తున్నారు. ఈ లెక్కను చూసుకుంటే బాలీవుడ్ పై tollywood ఈ ఏడాది కూడా ఆధిపత్యం చెలాయిస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి ఏం జరుగుతుందో చూడాలి. మరి ఈ లెక్కలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.